ఎన్టీపీసీ నుంచి వెలువడే బూడిద తరలింపు అంశం ఇటీవల చర్చనీయాంశంగా మారింది. గతంలో ప్లాంట్ నుంచి వెలువడే వృధా అని చెప్పిన అధికారులు ఇటీవల ఆ బూడిదను వినియోగంలోకి తీసుకొచ్చామని ప్రకటించారు. అయితే బూడిద తరలింపులో నామమాత్రపు రుసుము వసూలు చేస్తున్నారని అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
రామగుండంలోని బొగ్గు ఆధారిత ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమ నుంచి వెలువడే తడి, పొడి బూడిదను అంతర్గాం మండలం కుందనపల్లిలోని ప్రత్యేక చెరువులో నింపుతారు. 500 ఎకరాల్లో ఉన్న ఈ చెరువులో ప్రతిరోజు టన్నుల కొద్దీ బూడిదను డంప్ చేస్తారు. ఇక్కడి బూడిదను రహదారుల నిర్మాణానికి, ఇటుకల తయారీకి వినియోగిస్తారు. బూడిదను ఎప్పటికప్పుడు తరలించేందుకు టెండర్లు పిలుస్తారు. కాగా లారీలో గరిష్టంగా 32 టన్నుల బూడిదను తీసుకెళ్లాల్సి ఉండగా లారీ పక్కలకు చెక్కలు కట్టి అదనంగా 15 నుంచి 20 టన్నులు రవాణా చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. నంబరు ప్లేటు లేని వాహనాల్లో యథేచ్ఛగా తరలిస్తూ కొందరు అవినీతికి పాల్పడుతున్నారనే విమర్శలున్నాయి. గ్రీన్ఫీల్డ్ హైవే కాంట్రాక్ట్ ఏజెన్సీ మాత్రం లారీల్లో తరలిస్తున్న బూడిదకు వెయ్మెంట్ ఆధారంగానే బిల్లులు ఇస్తుండటంతో పరోక్షంగా రవాణా శాఖ నిబంధనలను ఉల్లంఘించినట్టుగా స్పష్టమవుతోందని హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆరోపించడం చర్చనీయాంశంగా మారింది.
ఒక్క లారీ కేవలం 32 టన్నులు మాత్రమే పోవాలి. కానీ ఇవాళ ఇది వే బ్రిడ్జ్. ఈ వే బ్రిడ్జ్ మీద వే చేస్తే అది ఓవర్లోడ్ అని చూపించేస్తుంది. కనీసము ఎన్ని టన్స్ ఉన్నాయని కూడా చూపించే పరిస్థితి లేదు. అంటే ఈ ఒక్క లారీ ఖర్చు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు యాష్ ఫ్రీగా ఉంటుంది. దాదాపు 20 నుంచి 25 వేల రూపాయలు ఒక్క లారీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎక్స్పెండిచర్ అవుతుంది. అంటే 32 టన్నులు తీసుకుపోవాలి దాంట్లో. దీంట్లో వీళ్ళు ఏం చేస్తుర్రు, మొత్తము 80 టన్నులు అంటే 3 ట్రిప్పులు పడే, 2.5-3 ట్రిప్పులు పడే టన్నులని లారీ ట్రిప్పులు పడేటి ఒకటే ట్రిప్లో తీసుకుపోయి దీంట్లో ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉందో అందరినీ కూడా బర్తరఫ్ చేయాలి. అలా ఆఫీసర్లే కావచ్చు, మంత్రే కావచ్చు, ఇంక ఎమ్మెల్యేలే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఇలా మీరు ఈడీ గారు, నేను అడుగుతా ఉన్నా, ఎన్టీపీసీలో ప్రతి వందల వెహికల్ ఓవర్లోడ్ అయిపోతుంటే మీరు ఏం చేస్తుర్రు? అంటే మీ ఇంట్రెస్ట్ ఏంటిది? అంటే మంత్రి గారు చెప్తారు, మీరు ఇంప్లిమెంట్ చేస్తారు. నేను జిల్లా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉంటాడు, ఆయన సొంత జిల్లాలో డిటీసీ గారిని, ఆర్టీఓలని, పెద్దపల్లి ఆర్టీఓని, హుజురాబాద్ ఆర్టీఓని, మన హనంకొండ ఆర్టీఓని, ఖమ్మం ఆర్టీఓని, ఇలా కరీంనగర్ డిటీసీని, వరంగల్ డిటీసీని బెదిరించి మీరు పట్టుకుంటే మంచిగుండదు అని చెప్పుకుంటూ ఇవాళ ఇది కొట్టిస్తా ఉన్నారు.
రామగుండం నుంచి రాజీవ్ రహదారి సహా హుజూరాబాద్, వరంగల్ మార్గంలో నిత్యం వివిధ జిల్లాలకు పెద్ద ఎత్తున బూడిద రవాణా జరుగుతోంది. రాత్రింబవళ్లు వందలాది వాహనాలు వెళుతుండటంతో ప్రమాదాలు పెరుగుతున్నాయి. లారీలు తరచుగా తిరగడంతో పలుచోట్ల రహదారులు ధ్వంసమవుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. మోతాదు కంటే అధిక పరిమాణంలో బూడిద సరఫరా చేస్తుండటంతో లారీల వెనుక ప్రయాణించే ద్విచక్ర వాహనదారులు అవస్థలు పడుతున్నట్లు స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చే బూడిద తరలింపు వ్యవహారంపై రవాణా శాఖ అధికారులు పక్కాగా పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. తరలింపు కేంద్రం వద్ద సీసీ కెమెరాల నిఘాతో పాటు రోజువారీ ఎన్ని వాహనాలు వెళుతున్నాయనే విషయమై వివరాలు పక్కాగా ఉంటేనే బూడిద రవాణా ప్రక్రియ పారదర్శకంగా సాగే వీలుంటుందని ప్రజలు అంటున్నారు.